హాయ్ అండి. ఈరోజు మనము ఒక మంచి టిఫిన్ చేసుకోబోతున్నామండి. అంటే మంచి టిఫిన్ అంటే ఇదేంటంటే తెలియాలన్నమాట. తెలిస్తే ఓ ఇదేనా, ఈ టిఫినేనా, మేము చేసుకుంటాంగా అనే అంత ఈజీ టిఫినే, అంత మించేం లేదండి. అతి సాధారణమైన టిఫినే కానీ వెరీ టేస్ట్, అసలు ఎంతో బాగుంటుందన్నమాట. చాలా ఈజీ, పిండి రుబ్బే పని లేదు, నానబెట్టే పని లేదు. అంత సులభంగా బొంబాయి రవ్వతో చేసుకునే ఒక చాలా సున్నితమైన, చాలా హ్యాపీగా హెల్తీగా ఉండే ఈ టిఫిను. దీనికోసం ముందు బంగాళదుంపలు తురిమి అక్కడ పెట్టుకోండి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి కోసి సన్నగా అక్కడ పెట్టండి. అల్లం కూడా చక్కగా ఇలా అల్లం తరిగే తరగటం అంటే సన్నగా చాకుతో తరగటం నైపుణ్యం ఉన్న వాళ్ళైతే అలా తరగండి. నేనైతే నాకు అల్లం తురిమే ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్ ఉంది, దాంతో తురిమాను. మరి ఇంకా ఇంకేముంది, పచ్చిమిర్చి సన్నగా కట్ చేయటం, ఉల్లిపాయలు కట్ చేయడం, మరి కరివేపాకు కట్ చేసి పెట్టుకోవడం, ఇంకోటి కొత్తిమీర. ఇది మెయిన్ ఇష్యూ ఏంటంటే దీనిలో ఇది కొత్తిమీర ఖచ్చితంగా పడాల్సిందే. ఎక్కువ కొత్తిమీర వేసుకుంటే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా పుదీనా అయితే అక్కర్లేదులేండి, ఇంత మట్టుకు చాలు. అయితే వీటి వరకు ముందు తాలింపు పెట్టేసేయండి. స్టవ్ మీద ఒక బాండి గిన్నె పెట్టేసి దానిలో కొంచెం నూనె వేసి దానిలో మామూలుగానే మనం కూరకు వేసినట్టు ఆవాలు, పసిపప్పు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు వేసి అవి వేగగానే ఇవన్నీ పడేసేయండి, అంతే. ఇంకా ఇప్పుడు అవన్నీ వేగి చక్కగా వాటిని ఒక పది నిమిషాలు వేపి తీసి ప్రక్కన పెట్టండి. అవి చల్లారగానే ఒక మిక్సీ జార్ తీసుకోండి. దానిలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసి, ఒక కప్పే అండోయ్, ఒక కప్పు బొంబాయి రవ్వ వేసి అరకప్పు పెరుగు వేయాలి. అరకప్పు పెరుగు వేసి అరకప్పు మాత్రమే నీళ్ళు పోయాలి. పోసి ఇంకా మిక్సీకి ఒక గిర్రు తిప్పండి. ఇంకా పిండి రెడీ అయిపోయిద్ది. ఇంకా అవి చల్లారిపోయి ఉంది కదా, ఈ రెండు కలిపి ఒక బౌల్లోకి పోసుకుని పిండి చక్కగా గరిటతో ఇలా ఇలా తిప్పేసుకోండి. ఆ తిప్పేటప్పుడే కాస్త ఉప్పు, కొంచెం కారం. ఉప్పు ఎక్కువ అవ్వకుండా జాగ్రత్తగా వేసుకోండి. దీనిలో అన్నీ కూడా వెజిటబుల్కి సంబంధించినవి కాబట్టి, అందులోకి పులవలేదు కాబట్టి, బియ్యపిండి కూడా లేదు కాబట్టి ఇదైతే ఉప్పు ఎక్కువైపోయే అవకాశం ఉంటుంది. అందుకనే చూసి వేసుకోండి. కొంచెం ఉప్పు సంబార కారం వేసి తిప్పేసి ఇంకా కొంచెం మంచి మందపాటి బాండి గిన్నె పెట్టి స్టవ్ మీద దానిలో కొంచెం ఆయిల్ వేసి కాస్త, ఓ నేను పోసినంత అయితే పోయబాకండి, అవసరం లేదంత. నేను ఎలా ఉంటుందో అన్నట్టుగా వేసాను కానీ తక్కువతోటే బాగా వచ్చినాయి. ఫస్ట్ది అయితే అంత బాగా రాలేదు, రెండు మూడోది బాగా వచ్చింది.
ఇంకంతేనండి, చట్నీతో కూడా పని లేదు, చాలా బాగుంటుంది. మీ అందరూ ట్రై చేయండి. ఇంకోటి, నిన్నటి పుట్టకొక్కుల కూర మాత్రం, పుట్టకొక్కులు మా పుట్టల్లో దొరకలేదండి. మా వీరస్వామి వెళ్ళి వాడు చీరాల వరకు టూ వీలర్ మీద వెళ్ళి ఆడు తీసుకొచ్చాడు, అంతే. ఇప్పుడు పుట్టల్లో ఎక్కడ దొరుకుతున్నాయి? దాని వాళ్ళు దానికి వచ్చి పొద్దున్నే బళ్ళేసుకొచ్చి పీకెళ్ళిపోయేవాళ్ళు. అలాంటి జనాభా తయారైపోయారు. ఇంకా మనకెక్కడ అందనిస్తారండి? అది సంగతి. అంటే ఏ బిజినెస్ వాళ్ళు ఆ బిజినెస్కు సిద్ధమైపోతున్నారు ఇప్పుడు ప్రతి చోట అన్నమాట. ఏ విషయమైనా సరే మనకు ఒక విషయం కావాలంటే అది ఆన్లైన్లో ఎలా వస్తుందో అలాగే ప్రతిదానికి ప్రతి పిల్లలు పిల్లలంటే దానికి సంబంధించిన వ్యాపారులు ఏవి ఎక్కడ దొరుకుతాయో గాలించి గాలించి పల్లెలు, ఇంకా లోతైన పల్లెల దగ్గరకైనా తెల్లవారుజామున వెళ్ళి వాళ్ళు పీకేసి దారిలో ఆ గుంటూరులో ఆ కాకాండ్లో ఈ దారిలో రోడ్లు వెంట పెట్టి వాళ్ళు అమ్మేసుకుంటున్నారు. విజయవాడ, తెనాలి, గుంటూరు ఇలాంటి రోడ్లతో రోడ్లు ప్రక్కనే పెట్టేసి వాళ్ళు అమ్ముకుంటున్నారు. మనకెక్కడ దొరకనిస్తున్నారు సుజాత? ఏం లేవు, ఒట్టిదే అవన్నీ. ఆ పుట్టలు ఆ తట్లు అవన్నీ వెనకటి విషయాలు, ఇప్పుడు ఏం లేదు. ఓకేనా? బాయ్ అండి. అయితే ఈ దిబ్బరొట్టె మాత్రం మెల్లగా చిన్నగా హైలో మాత్రం పెట్టొద్దు, మీడియం కన్నా ఇంకొంచెం స్థాయి తక్కువ, సిమ్ము మీడియం కూడా కాకుండా చిన్న ఫ్లేమ్లో పెట్టి వండుకోండి. ఓకేనా? బాయ్ అండి. నమస్తే.